ఈ నైన్ న్యూస్కి స్వాగతం. నా పేరు కళ్యాణి. జీవీఎంసీ విలీన గ్రామం అనకాపల్లి జిల్లా కేఎన్ఆర్ పేట జాతీయ రహదారి రాజులపాలెం రోడ్డులోని శ్రీ లలితాదేవి పీఠంలో వేద పండితులు శ్రీ రాధాకృష్ణ శర్మ గారి పర్యవేక్షణలో సకల సామ్రాజ్యప్రద శ్రీ రాజా మాతాంగేశ్వరి యాగం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా శ్రీశైలం దేవస్థానం నుండి శ్రీ షణ్ముఖ శర్మ గారు పాల్గొన్నారు. ఆయనతో పాటు పన్నెండు మంది వేద పండితులతో మొదటిగా గణపతి పూజ, పుణ్యాహవాచకం, రక్షాబంధన పూజ, దీక్షాధారణ, బ్రహ్మ ఆచార్యాది ఋత్విక్ వరుణ, మహాసామ్రాజ్యప్రద శ్రీ రాజా మాతాంగేశ్వరి మండల మండప ఆరాధన, కలశ స్థాపన, అంగదేవతారాధన, ఆదిత్యాది నవగ్రహ ఆరాధన, మహాన్యాస పారాయణం, ఏకాదశ వార మహా రుద్రాభిషేకం, సాంగ సపరివార సమేత మహా సామ్రాజ్యప్రద రాజా మాతాంగేశ్వరి మహాహోమం, పూర్ణాహుతి నిర్వహించడం జరిగింది. ఈ యాగంలో ఐదు వందల మంది భక్తులు పాల్గొన్నారని శ్రీ లలితాదేవి పీఠం వేద పండితులు శ్రీ రాధాకృష్ణ శర్మ గారు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న జీవీఎంసీ ఎనభై నాలుగవ వార్డు కార్పొరేటర్ మాదంశెట్టి నీలబాబు అనంతరం పీఠం వద్ద భారీ అన్న సమారాధన నిర్వహించారు.
చండీ అమ్మవారి గురించి అడిగారు. చండీ అనే అధ్యాయం ఉంటుంది మార్కండేయ పురాణం. ఇక్కడ అందరూ చదివే ఉంటారు చాలా మంది, కొంతమంది చదివి ఉండొచ్చు, కొంతమంది చదవక ఉండొచ్చు. అయితే మార్కండేయ పురాణంలో మార్కండేయ మహర్షి చేత చెప్పబడ్డటువంటి పదమూడు అధ్యాయాలు. కాబట్టి.
శ్రావణ మాస శుభ సందర్భంగా రెండు వేల పన్నెండో సంవత్సరం నుంచి ఇప్పటి వరకు కూడా ప్రతి సంవత్సరం ఏదో కార్యక్రమం చేస్తూ అందరికి కూడా ముత్తైదు తాంబూలాలు ఇచ్చుకుంటూ కార్యక్రమం విశేషంగా జరుగుతూ ఉన్నాం. మధ్యలో ఒక సంవత్సరం బ్రేక్ వచ్చింది. ఈ సంవత్సరం అలాగే రాజమాతంగేశ్వర యాగం చేయటానికి శ్రీశైల దేవస్థానం షణ్ముఖ శర్మ గారి ఆధ్వర్యంలో కార్యక్రమం మొత్తం జరుగుతుంది. కావున భక్తులందరూ విచ్చేసి ఈ కార్యక్రమం తిలకించి అమ్మవారి కృప పాత్రలు కాగలని ఆశిస్తున్నాం.
నా పేరు పంపన రామకృష్ణ. నేను కాకినాడ జిల్లా నుంచి రావడం జరిగింది. ఈరోజు మరి చాలా విశేషమైన రోజు. ఎందుకంటే లలితాపీఠంలో గురువుగారు రాధాకృష్ణ శర్మ గారి ఆధ్వర్యంలో మరి శ్రీశైలం నుంచి పండితులు ఇక్కడ రావడం జరిగింది. వీళ్ళ ఆధ్వర్యంలో పొద్దున ఎనిమిది గంటల నుంచి కూడా మరి గణపతి పూజ దగ్గర నుంచి, అలాగే అభిషేకాల దగ్గర నుంచి, తదుపరి ఇప్పుడు యాగం యాగాలు కూడా ఇక్కడ జరుగుతున్నాయి. అంటే మాతాంగేశ్వరి అమ్మవారి మరి హోమం కూడా ఇక్కడ జరుగుతూ ఉంది. ఇది అందరికీ కూడా ఇది దైవ సంకల్పం. అందరికీ కూడా ఈ ఈ అనకాపల్లే కాదు, అందరూ బాగుండాలనే ఉద్దేశంలో గురువుగారు మరి తలపెట్టిన ఈ కార్యక్రమానికి ఈ జిల్లానే కాదు, చుట్టుపక్కల జిల్లాల నుంచి కూడా అందరూ కూడా విశేషంగా ఇక్కడికి రావడం జరుగుతూ ఉంది. ఇక్కడికి వచ్చిన వాళ్ళు కూడా అన్ని ఏర్పాట్లు కూడా గురువుగారి సమక్షంలో ఈవేళ మరి అంగరంగ వైభవంగా ఈ మాతాంగేశ్వరి హోమ కార్యక్రమాలు జరుగుతాయని మరి ఇక్కడ తిలకించడానికి మేము కాకినాడ నుంచి ఇక్కడ రావడం జరుగుతుంది.
చేసుకోవడం ద్వారా సర్వ ఐశ్వర్యములు, సర్వ రుణబాధలు తీరి సర్వ రాజకీయ ఎదుగుదలకి కూడా చాలా విశేషమైనటువంటి అనుగ్రహాన్ని అమ్మవారి అనుగ్రహంతో పొందగలుగుతారు. ఈ రోజున ఉదయం ప్రారంభం చేసుకుని గణపతి పూజ, పుణ్యాహవాచనము, రక్షాబంధనము, అలాగే రాజమాతంగీశ్వరి అమ్మవారి యొక్క కలశస్థాపనారాధన, మండపారాధన ఇత్యాది అర్చనలు, తదనంతరము మహన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేచనము, తదుపరి రాజమాతంగీశ్వరి మహాయాగాన్ని ఈ కార్య ఈ లలితాపీఠంలో నిర్వహించడం జరుగుతోంది.